తెలుగుదేశం పార్టీ మహానాడుకు కడప నగరం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది పసుపు సైనికులు పెద్ద పండుగలా భావించే ఈ వేడుకను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు పార్టీ సర్వం సిద్ధం చేసింది రెండు ఇరవై నాలుగు ఎన్నికల్లో అఖండ విజయం తర్వాత జరుగుతున్న తొలి మహానాడుని నా భూతో అన్నట్లు నిర్వహించేందుకు కడప శివారు చెర్లోపల్లిలో భారీ ఏర్పాట్లు చేశారు మొదటి రెండు రోజులు ప్రతినిధుల సభ చివరి రోజు బహిరంగ సభ కోసం నూట నలభై ఎకరాల్లో ఏర్పాట్లు చేశారు వాహనాలు పార్కింగ్ కి నాలుగు వందల ఎకరాలు కేటాయించారు ప్రతినిధుల సభా వేదికపై దాదాపు నాలుగు వందల యాభై మంది ఆసీనులు కానున్నారు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రతినిధుల నమోదుతో మహానాడు పండుగ ప్రారంభం కానుంది అనంతరం ఫోటో ఎగ్జిబిషన్ రక్తదాన శిబిరాలను ప్రారంభించనున్నారు పదకొండు గంటల సమయంలో పార్టీ అధ్యక్షుడు పొలిట్ బ్యూరో సభ్యులు ఇతర ముఖ్య నాయకులను వేదికపైకి ఆహ్వానించనున్నారు ఆ తర్వాత పార్టీ జెండాను ఆవిష్కరించి జ్యోతి ప్రజ్వలన ప్రజ్వలననున్నారు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీఆర్ విగ్రహానికి పుష్పాంజలి ఘటించనున్నారు మా తెలుగు తల్లికి గీతాలాపనతో మహానాడు కార్యక్రమం లాంఛనంగా ప్రారంభం కానుంది మరణించిన టీడీపీ కార్యకర్తలు నేతలకు మహానాడు వేదిక ద్వారా సంతాపం తెలపనున్నారు ప్రధాన కార్యదర్శి నివేదిక తర్వాత పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి స్వాగత ప్రసంగం ఉంటుంది ఆ తర్వాత కోశాధికారి పార్టీ జమా ఖర్చుల నివేదిక సమర్పించనున్నారు మధ్యాహ్నం అధినేత చంద్రబాబు ఉపన్యాసం చేయనున్నారు అనంతరం పార్టీ మౌలిక సిద్ధాంతాలపై మహానాడు వేదికగా చర్చించనున్నారు స్వర్ణాంధ్ర సాధన పార్టీ నిర్వహణ ధ్యేయంగా మారుతున్న కాలానికి అనుగుణంగా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ రూపొందించిన ఆరు సూత్రాల ఆవిష్కరణ నియమావళిలో సవరణలపై ప్రధానంగా చర్చ ఉంటుంది మధ్యాహ్నం ఒంటి గంటకు జాతీయ అధ్యక్షుల ఎన్నికకు నోటిఫికేషన్ ఇవ్వనున్నారు భోజన విరామం తర్వాత ఆరు సూత్రాల్లో మొదటిదైన కార్యకర్త అధినేత అంశంపై చర్చించనున్నారు దీనిలో భాగంగా పార్టీ సంస్థాగత నిర్మాణం కుటుంబ సాధికార సారథి క్యూబ్స్ మైటీడీపీ యాప్ తో పాటు కార్యకర్తల సంక్షేమం కోసం చేపట్టాల్సిన కార్యక్రమాలపై విస్తృతంగా చర్చిస్తారు సాయంత్రం యువగళంపై చర్చలో భాగంగా యువత సంక్షేమం కోసం తీసుకోవాల్సిన చర్యలు పెట్టుబడులు ఉపాధి అవకాశాలు రాష్ట్రంలో అభివృద్ధి వికేంద్రీకరణ వెనకబడిన ప్రాంతాలపై శ్రద్ధ ప్రజాపాలనలో సాంకేతిక విజ్ఞానం వాట్సాప్ గవర్నెన్స్ పై చర్చించనున్నారు రెండో రోజు ఎన్టీఆర్ నూట రెండవ జయంతి సందర్భంగా అర్పించనున్నారు ఆ తర్వాత కూటమి ప్రభుత్వం చేస్తోన్న అభివృద్ధి సంక్షేమ పథకాలపై రూపొందించిన తీర్మానాలపై చర్చించనున్నారు తెలుగు జాతి విశ్వఖ్యాతి స్త్రీ శక్తి సామాజిక న్యాయం పేదల ప్రగతిపై చర్చిస్తారు మూడో రోజు ఐదు లక్షల మందితో భారీ బహిరంగ సభను ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్నారు ఒకవేళ భారీ వర్షం పడితే ఇబ్బంది పడకుండా భారీ జర్మన్ హ్యాంగర్ ఏర్పాటు చేశారు ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు పార్టీ ప్రస్థానం సాధించిన విజయాలు ప్రతిబింబించేలా ఫోటో ప్రదర్శన ఏర్పాటు చేశారు అన్ని వసతులతో వైద్య రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశారు పదిహేను పడకలతో పెట్టిన మెడికల్ క్యాంప్లో ఐసీయూ సహా అత్యవసరమైన అన్ని వైద్య సేవలు అందుబాటులో ఉంటాయి